ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో ఈ నెల 13న ప్రారంభం కానున్న మహా కుంభమేళాపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. 12 ఏళ్లకోసారి జరిగే ఈ మహా కుంభమేళాలో పుణ్యస్నానాలు ఆచరించాలని భక్తులు ఎదురుచూస్తున్నారు. జనవరి 13 నుంచి ఫిబ్రవరి 26 వరకు 45 రోజుల పాటు మహా కుంభమేళా జరగనుంది. అందులో 6 రోజులను ముఖ్యమైనవని భావిస్తారు. ఆ పవిత్ర తిథులు ఏంటో ఈ కథనంలో చూద్దాం.
ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో ఈ నెల 13న పుష్య పూర్ణిమ రోజు మహాకుంభమేళా ప్రారంభం కానుంది. వచ్చే నెల 26న మహాశివరాత్రి వరకు సాగనుంది. గంగా, యమున, సరస్వతి నదులు ఒకే చోట కలిసే ప్రయాగ్రాజ్లో పుణ్యస్నానాలు ఆచరించాలని ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులు ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే వివిధ ప్రాంతాల నుంచి సాధువులు, భక్తులు, పర్యాటకులు ఉత్తరప్రదేశ్కు క్యూ కడుతున్నారు. 45 రోజుల పాటు మహాకుంభమేళా జరగనున్నప్పటికీ అందులో 6 రోజులను పవిత్రంగా భావిస్తారు. అందులో మొదటిది కుంభమేళా ప్రారంభం కానున్న జనవరి 13. ఆ రోజు పుష్య పౌర్ణమి. హిందూ క్యాలెండర్ ప్రకారం పుష్యమాసంలో శుక్లపక్షం 15వ రోజున పుష్య పూర్ణిమ వస్తుంది. ఆ రోజున చంద్రుడు నిండు ఆకారంలో ఉంటాడు. దీనిని మహాకుంభమేళాకు అనధికార ప్రారంభంగా చెబుతారు. ఇదే రోజును కల్పవ కాలం ప్రారంభంగా కూడా చెబుతారు. ఈ రోజున అధిక సంఖ్యలో భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో పుణ్యస్నానాలు ఆచరిస్తారు. మహాకుంభమేళాలో రెండో ముఖ్యమైన తేదీ జనవరి 14 మకర సంక్రాంతి. హిందూ క్యాలెండర్ ప్రకారం సూర్యుడు తన తదుపరి ఖగోళ స్థితికి వెళ్తాడు. మహాకుంభమేళాలో ఈ రోజును దాన ధర్మాలకు ఆరంభంగా చెబుతారు. ఇదే రోజును మొదటి రాజస్నానంగా కూడా పేర్కొంటారు. భక్తులు తమకు తోచిన విధంగా ఈ రోజున దాన ధర్మాలు చేస్తారు. మహాకుంభమేళాలో మూడో కీలకమైన రోజు జనవరి 29 మౌని అమావాస్య. త్రివేణి సంగమంలో ఇదే రోజున రిషబ్ దేవ్ అనే ఋషి మౌనవ్రతం వీడి పుణ్యస్నానం చేసిన తొలి ఋషిగా చెబుతారు. మౌని అమావాస్య రోజున భారీ ఎత్తున భక్తులు మహాకుంభమేళాకొచ్చి పుణ్యస్నానాలు ఆచరిస్తారు. ఇదే రోజును రెండో రాజస్నానంగా కూడా పేర్కొంటారు. మహాకుంభమేళాలో నాలుగో ముఖ్యమైన తేదీ ఫిబ్రవరి 3 వసంత పంచమి. హిందూ పురాణాల ప్రకారం ఈ రోజును జ్ఞానదేవత సరస్వతి ఆగమనంగా, కాలమార్పునకు చిహ్నంగా చెబుతారు. ఇదే రోజును మూడో రాజస్నానంగా పిలుస్తారు. ఈ రోజును పురస్కరించుకొని కల్పవాసీలుగా పిలిచే భక్తులు పసుపు దుస్తులు ధరిస్తారు. మహాకుంభమేళాలో ఈ రోజున భారీ ఎత్తున భక్తులు హాజరై పుణ్యస్నానాలు చేస్తారు. మహాకుంభమేళాలో ఐదో ముఖ్యమైన రోజు ఫిబ్రవరి 12 మాఘ పూర్ణిమ. గంధర్వుడు ఈ రోజున స్వర్గం నుంచి త్రివేణి సంగమానికొస్తారని చెబుతారు. మాఘ పూర్ణిమ రోజున అన్ని ఘాట్లకు పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చి పుణ్యస్నానాలు చేస్తారు. మహాకుంభమేళాలో చివరి పవిత్రమైన రోజు ఫిబ్రవరి 26 మహాశివరాత్రి. ఇదే రోజున కుంభమేళా ముగుస్తుంది. శివుడిని అత్యంత భక్తి శ్రద్ధలతో ఆరాధించే ఈ రోజున భారీ సంఖ్యలో భక్తులు పుణ్యస్నానాలు ఆచరిస్తారు. మహాకుంభమేళాలో కీలకమైన 6 రోజుల్లో నాగసాధువులు తొలుత పుణ్యస్నానం చేస్తారు. ఆ తర్వాత మిగతా భక్తులు ఆచరిస్తారు. పవిత్రమైన త్రివేణి సంగమంలో మునిగి తేలితే పాపాలు తొలగిపోతాయని నమ్ముతారు.